నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మిక్చర్తో కర్రీ అయితే చేసుకున్నామండి. ఎలా చేసానో ఏంటి అనేది డీటెయిల్గా చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. లంచ్ బాక్స్లోకి తొందరగా చేసుకునే కర్రీ ఇది ఒకటి. మనకి ఎగ్ ఫ్రై తర్వాత మిక్చర్ కర్రీ ఒకటండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి ఏంటి, చపాతీలోకి ఏంటి, ఒకసారి ట్రై చేయండి. చాలా సులువుగానే చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఏం కావాలో ఏమేమి తీసుకున్నాను ఇప్పుడు అయితే చూసేద్దామండి. కర్రీ కోసం అయితే ఒక 6 ఉల్లిపాయలు 4 పచ్చిమిరపకాయలు అయితే కోసి పెట్టానండి. అది ఉల్లిపాయలు ఎన్ని అయితే తీసుకున్నానో మిక్చర్ కూడా అంతే తీసుకోవాలి. అది కూడా అంతే తీసుకుని ఒక ప్లేట్లో అయితే వేసి పెట్టాను. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసుకుందాం. గ్యాస్ అయితే ఆన్ చేసుకుని బాండీ అయితే పెట్టానండి. ఇప్పుడు ఇది వీట్ అయ్యాక ఆయిల్ అయితే వేసుకుందాం. బాండీ అయితే వీట్ అయిందండి. ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం కదండి. మొత్తం ఇంకా వేయలేదు, వేసి ఫ్రై చేస్తాను. మొత్తం ఉల్లిపాయలు అన్నీ వేస్తానండి. ఇప్పుడు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే మనకి మిక్చర్ ఏం ఉడకక్కర్లేదు కాబట్టి వెంటనే ఉడికిపోద్ది. కాబట్టి ముందు ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసేసుకుంటే ఇంకా కర్రీ అనేది తొందరగా అయిపోద్ది. రసం చేసుకుంటే దీంట్లోకి చాలా బాగుంటుందండి మిక్చర్ కర్రీ రసం. నేనైతే సాంబార్ పెట్టాను, వీడియో తీయడం మర్చిపోయానండి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయండి. ఎక్కువ వేసాం కదండి, అందుకని తొందరగా కావట్లేదు. మొత్తం ఇది ఆవిరికి కెమెరా దగ్గర పట్టేసి నీట్గా రావట్లేదండి. ఇవి అయితే ఫ్రై అయిపోతున్నాయండి. గ్యాస్ మీద అయితే నేనైతే కొంచెం జీలకర్ర తులసాకులు వేసి వాటర్ అయితే పెట్టుకున్నాను అండి. నేనంతా గొంతు నొప్పి ఎందుకు వర్షంలో తాగడం వల్ల, ఇది తాగితే ఫ్రీ అవుతుందండి. ఇలా నీళ్ళు మరిగించి తాగితే వెంటనే రిలీఫ్ వస్తుందండి గొంతు నొప్పి అనేది. మనం వర్షంలో తడిసినా జలుబుగా ఉన్నా వెంటనే రిలీఫ్ వస్తుంది. చాలా బాగా పనిచేస్తుంది. ఇలా జీలకర్రని తులసి ఆకులు వేసానండి ఒకటేను. ఇవైతే మరిగిపోతున్నాయి కదా, ఈ లోపల ఉల్లిపాయలు కూడా మనకి వేగుతున్నాయండి. ఇంకా మంచిగా వేగాలి. నేనేమో సిమ్లో పెడుతున్నాను.
అలా కొంచెం సమయం అయితే మరగాలండి. ఆ తులసాకుల కలర్ అనేది ఆ వాటర్లో దిగే వరకు కొంచెం గ్రీన్గా వస్తాయి వాటర్, అప్పటి వరకు మరిగించుకుని ఆఫ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు అయితే సాల్ట్ అయితే వేసుకుందాం. కొంచెం తక్కువగానే వేయాలండి, ఎందుకంటే మిక్చర్లో ఎలా మనకి సాల్ట్ ఉంటుంది కదా మిక్చర్లో, అందుకోసం సాల్ట్ అయితే తక్కువనే వేయాలి. పసుపు కారం కూడా వేసేసుకున్నామండి. పసుపు అయితే వేసాను, ఇప్పుడు కారం కూడా వేసేద్దాం. సరిపోయినంత కారం కూడా వేసానండి. మిక్చర్లో కూడా కారం ఉంటుంది కదా మసాలాని, అవన్నీ తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ వేసాం కదండి, ఒకసారి అయితే కలిపేసుకుని ఫ్రై చేసేసుకుందాం. కొంచెం మసాలా పొడి కూడా వేస్తాను, లాస్ట్లో వేస్తాను. మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే కొంచెం అంత వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ అయితే వాటర్ వేస్తున్నాను. మరి ఎక్కువ వేయక్కర్లేదండి, ఎందుకంటే ఉల్లిపాయలు అనేది మనం బాగా ఫ్రై చేస్తాం కదా, ఈ వాటర్ అయితే సరిపోతుంది. కొంచెం ఉడకనిచ్చాక లాస్ట్లో అయితే మిక్చర్ అనేది యాడ్ చేద్దాం. వాటర్ వేసాం కదండి, ఇది అయితే ఉడుకుతుంది కదా, దీంట్లో అయితే కొంచెం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసేద్దాం. మసాలా పౌడర్ అయితే ఒక స్పూన్ వేసానండి. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదో ఒకటి వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు మళ్ళీ చేయడానికి కష్టం కదా అని మసాలా పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసానండి. ఇలా దగ్గరికి అయిపోతుంది కదా. ఇప్పుడు దీంట్లో అయితే మిక్చర్ అనేది యాడ్ చేసేసుకుందాం.
మిక్చర్ వేసేసుకున్నాం కదండి, ఒకసారి కలిపేసుకుంటే సిమ్లో పెట్టుకుంటే మనకి కర్రీ అనేది అయితే రెడీ అయిపోయినట్టే. చాలా సులువుగా చేసేసుకోవచ్చండి కర్రీ. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఉడికితే మనకి సరిపోయింది. మిక్చర్ వేసుకుని ఉడకబెట్టేసుకున్నాం కదండి, ఇదైతే దగ్గరికి వచ్చేసింది. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you all.